గ్రామంలో అసైన్డ్ భూమి యాభై ఎకరాలు ఉంటే వారంలో నిషేధ విముక్తి. నిషేధ భూముల జాబితా నుంచి అసైన్డ్ భూముల తొలగింపు ప్రక్రియను వేగంగా చేపట్టాలని రెవెన్యూ శాఖ జిల్లా కలెక్టర్లను ఆదేశించింది. ఇటీవల సర్కారు తీసుకొచ్చిన ఆంధ్రప్రదేశ్ అసైన్డ్ భూముల పీఓటీ సవరణ ఆర్డినెన్స్ను రెండు వేల ఇరవై మూడు ప్రకారం యాజమాన్యపు హక్కులు కల్పించదగ్గ భూములను గుర్తించి వాటిని రిజిస్ట్రేషన్ చట్టం పంతొమ్మిది వందల ఎనిమిదిలోని నిషేధ భూముల జాబితా ఇరవై రెండు ఏ నుంచి తొలగించాలని ఇంతకు ముందే రెవెన్యూ శాఖ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇచ్చింది. అయితే సర్కారు ఈ విషయంలో రెవెన్యూ శాఖను మరింత తొందర పెడుతున్నట్లు కనిపిస్తుంది. ఇది సజావుగా సాగాలంటే ఆర్డినెన్స్ ప్రకారం శాశ్వత హక్కుకు అర్హత ఇరవై ఏళ్లు కాల పరిమితి. అర్హత ఉన్న భూములను త్వరితగతిన రెండు ఇరవై రెండు ఏ నుంచి తొలగించాలని, ఇందుకోసం గ్రామ సభలు పూర్తి చేయాలని, ఇదంతా సుదీర్ఘ ప్రక్రియ. ముందుగా నిషేధ జాబితాలను సెటిల్ చేస్తే మిగతా పనులు త్వరగా పూర్తవుతాయని ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో ఈసారి నిర్దిష్ట సమయాన్ని ప్రతిపాదిస్తూ రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసిఎల్ఏ తాజాగా మార్గదర్శకాలు ఇచ్చారు. ఆర్డినెన్స్ ప్రకారం ఒక గ్రామంలో యాభై ఎకరాలు అసైన్డ్ భూమి ఉంటే అది శాశ్వత హక్కు పరిధిలోకి వస్తే దాన్ని వారం రోజుల్లో నిషేధ జాబితా ఇరవై రెండు ఏ నుంచి తొలగించాలని, నూట యాభై ఎకరాలు ఉంటే రెండు వారాలు, రెండు వందల యాభై ఎకరాలు ఉంటే మూడు వారాలు, అంతకు మించి ఉంటే నాలుగు వారాల్లో నిషేధ జాబితా నుంచి తొలగించేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్లను ఆదేశించారు. ఇది నేటి వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.